అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం నలభయో భాగము. రచయిత వేదస్విని గారు. శక్తికి ఒక తల్లి నుండి కొడుకుని దూరం చేయటం బాధగా అనిపించినా కానీ తప్పని పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చిందని అనుకుని, సిద్ధు నీకు హెల్త్ బాగోలేదు కదా, కొన్ని రోజులు నువ్వు హాస్పిటల్లోనే ఉండాల్సి ఉంటుంది. నీకు హెల్త్ బాగోలేదు అని తెలిస్తే దక్ష ఏడుస్తుంది కదా, నిన్ను ఇలా చూసి తట్టుకోదు. దక్ష నీ మీద చాలా ప్రేమ పెంచుకుంది కదా, నువ్వు దక్ష కోసం కొన్ని రోజులు దూరంగానే ఉండాలి నీ ట్రీట్మెంట్ అయిపోయే వరకు. అందుకే నీ విషయం దక్షకి చెప్పలేదు నేను. దక్ష ఏడవటం నీకు ఇష్టమా చెప్పు అని అంటాడు శక్తి. అప్పుడు సిద్ధు, వద్దు డాడీ, దక్ష ఏడిస్తే నేను చూడలేను. తను ఎప్పుడు సంతోషంగా ఉన్నది నేను చూడలేదు డాడీ. నువ్వు వచ్చాకే దక్ష సంతోషంగా ఉండటం మొదలుపెట్టింది. ఒక్కోసారి అయితే తనకి హెల్త్ బాగా లేకున్నా నా కోసం ఆఫీస్కి వెళ్ళేది. ఆఫీస్ నుండి వచ్చాక మళ్ళీ కాఫీ షాప్కి కూడా వెళ్ళేది. ఎందుకంటే దక్ష దగ్గర డబ్బులు ఉండేవి కాదు కదా. దక్ష నా కోసం ఎంతో చేసేది. అందుకే దక్ష ఏడవటం నాకు ఇష్టం లేదు. నాకు ఇలా జరిగిందని దక్షకి చెప్పకు డాడీ. నేను క్యూర్ అయిన తర్వాత దక్షని నా దగ్గరికి తీసుకొనిరా అని పెద్దవాడిలాగా అర్థం చేసుకుని చెప్తూ ఉంటే అర్జున్ ప్రసాద్ శక్తి కళ్ళల్లో కన్నీళ్లు చేరుతాయి. అర్జున్ ప్రసాద్ నా కోడలు సిద్ధుకి ఎంత సంస్కారం, ఎంత అర్థం చేసుకునే గుణం నేర్పించింది అని గర్వపడుతూ, ఇంకా నేను సిద్ధును ఎలా హ్యాండిల్ చేయాలో అని భయపడ్డాను. కానీ సిద్ధు ఇంత బాగా అర్థం చేసుకుంటాడని అనుకోలేదు అని అంటూ ఉంటాడు. శక్తి తన కన్నీళ్లు తుడుచుకొని, సిద్ధు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నేను వచ్చి నిన్ను చూస్తూనే ఉంటాను. ఇక్కడ అర్జున్ తాతయ్య కూడా ఎక్కువగా నీతోనే ఉంటాడు. ఇంక నిన్ను దక్ష కంటే బాగా చూసుకోవటానికి ఇక్కడ నీకు కళ్యాణి నాని కూడా ఉంది. నీకు అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది అని చెప్తాడు. శక్తి అప్పుడే కళ్యాణిదేవి అక్కడికి వస్తుంది. శక్తి, రండమ్మా, నేను చెప్పాను కదా సిద్ధు, ఇక సిద్ధు బాధ్యత మీదే. సిద్ధు ఇక్కడే ఉంటున్న సంగతి, ట్రీట్మెంట్ తీసుకుంటున్న సంగతి ఎవరికి తెలియకూడదని అంటాడు. శక్తి, నువ్వు ఇంతగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక నుండి సిద్ధు నా బాబు. సిద్ధుకి ఏ బెంగ లేకుండా నేను దగ్గరుండి చూసుకుంటాను. అయినా ఈ బాబు ఎవరు శక్తి, నీకేమవుతాడు అని అడుగుతుంది కళ్యాణిదేవి. శక్తి మాత్రం, ఇప్పుడేం చెప్పలేనమ్మా, మీరు సిద్ధుని జాగ్రత్తగా చూసుకోండి, నా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి, నన్ను నమ్మండి అని అంటాడు. It's okay Sid శక్తి, అంతా నేను చూసుకుంటాను. నువ్వేమో సిద్ధు గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. టూ డేస్లో బ్రెయిన్ సర్జరీ స్పెషలిస్టులు వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, నాకు నమ్మకం ఉంది అని అంటుంది కళ్యాణిదేవి. శక్తి, thank you అమ్మ, thank you so much అని అంటాడు. Thank you చెప్పి నన్ను పరాదాన్ని చేస్తున్నావా శక్తి అని అంటుంది కళ్యాణిదేవి. సరే అమ్మా, ఇక మీదట thank you చెప్పను అని అంటాడు శక్తి. కళ్యాణిదేవి సిద్ధు పక్కన కూర్చొని, హాయ్ లిటిల్ చామ్, నా పేరు కళ్యాణిదేవి, నువ్వు నన్ను ఏమని పిలుస్తావు అని అంటుంది. సిద్ధు నవ్వుతూ నాని అని పిలుస్తాను అని అనగానే కళ్యాణిదేవి ఒక నవ్వు నవ్వి, మనిద్దరం ఇప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ ఓకేనా అని అంటుంది. సిద్ధు కూడా కళ్యాణిదేవితో ఈజీగానే కలిసిపోతాడు. శక్తికి సగం టెన్షన్ దూరం అవుతుంది. అర్జున్ ప్రసాద్ శక్తిని బయటికి లాక్కొచ్చి, అసలు నువ్వేం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా శక్తి? సిద్ధు లేకపోతే దక్ష ఎలా ఉంటుంది?
ఆల్రెడీ సిద్ధు దక్షకి దూరమై టూ అవర్స్ అవుతుంది. నా కోడలు దాక్షాయిని ఎంత బాధపడుతుందో నీకు ఊహకు కూడా అందదు. తల్లిదండ్రుల నుండి పిల్లలు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు శక్తి అని అంటాడు అర్జున్ ప్రసాద్ సీరియస్గా. అప్పుడు శక్తి తెలుసు డాడీ, దక్ష బాధ పడుతుందని నాకు తెలుసు. మీరు నా నుండి దూరమై ఎంత బాధపడ్డారో నేను కూడా మీ నుండి దూరమై అంతే బాధపడ్డాను. సిద్ధుని దక్షకి దూరం కావాలని దూరం చేయలేదు డాడీ, అలాంటి పరిస్థితులు తీసుకొచ్చింది దక్షనే. నేను ఎలా మాట్లాడుతుందో మీకు తెలుసా? నేను తనను వెళ్ళనీయకుండా ఆపితే చచ్చిపోతానని నన్నే బెదిరించింది. ఒకవేళ నిజంగానే దక్ష సిద్ధుని తీసుకొని వెళ్ళిపోయి ఉంటే ఎంత ప్రమాదం ఉండేదో ఒకసారి ఆలోచించండి. అయినా దక్ష మెంటల్ కండిషన్ చూస్తూ ఉంటే సిద్ధుకి ఇలా జరిగిందన్న విషయం చెప్తే తట్టుకునేలాగా లేదు. ఇప్పుడు చెప్పే సిచ్యువేషన్ కూడా చెయ్యి దాటిపోయింది అంటూ అటు విక్రమ్ గాడి టెన్షన్, ఇటు దక్ష టెన్షన్, సిద్ధు టెన్షన్, వీటన్నిటి మధ్య నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదు. అందుకే ముందు సిద్ధుని ఆపరేషన్ అవనివ్వండి, తర్వాత అన్ని విషయాలు తీరిగ్గా దక్షకు చెప్దాం. ఇప్పుడు ఇది తప్ప ఇంకొక ఆప్షన్ కనిపించలేదు డాడీ అని అంటాడు శక్తి. అర్జున్ ప్రసాద్ మాత్రం ఇప్పుడు అదంతా సరే శక్తి, సిద్ధు దూరమైన దక్షని ఇప్పుడు నువ్వెలా కంట్రోల్ చేయబోతున్నావు? సిద్ధు కనిపించకుండా ఉంటే దక్ష ఊరుకుంటుందా? భూమి ఆకాశం ఒకటి చేస్తుంది అని అంటాడు. అప్పుడు శక్తి అన్ని ప్లాన్ చేశాను డాడీ, ఇప్పుడు సిద్ధు దక్షకి దూరంగానే ఉండాలి. దక్షని నా దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళనివ్వను. అసలు ఈ దుర్గాగాడు ఎక్కడ, వాడి సంగతి చూడాలి ముందు అని ఆవేశంగా అంటూ ఉంటాడు శక్తి. అర్జున్ ప్రసాద్ ఆ దుర్గాగాడు పక్క రూమ్లోనే ఉన్నాడురా అని అంటూ ఉంటాడు. అప్పుడు అర్జున్ ప్రసాద్ శక్తిని ఆపి వాడు ఏం చెప్తాడో వినరా, తర్వాత డెసిషన్ తీసుకో, నిన్ను కంట్రోల్ చేయటం చాలా కష్టమవుతుంది శక్తి అని అంటాడు. తన తండ్రి చెప్పడంతో శక్తి ఆగిపోయి ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు దుర్గా అని అంటాడు. ఇక్కడ దక్ష శక్తి అలా దక్షని పట్టించుకోకుండా గిర్రున గ్రైండర్ లాగా తిరిగిపోతుంది. శక్తి ఆవేశంగా నీకెంత ధైర్యం ఉంటే దక్షతో అలా బిహేవ్ చేస్తావు? నీకు ఏం చెప్పాను, నువ్వేం చేశావు? నేను దక్ష దగ్గర నుండి సిద్ధుని కిడ్నాప్ చేయమని మాత్రమే చెప్పాను. మరి నువ్వు దక్ష మీద చేయి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? నా దక్షని తాకిన నీ చేయిని షూట్ చేసి పారేస్తా అని తన బ్యాక్ ప్యాంట్ పాకెట్లో ఉన్న గన్ తీసి దుర్గ తలకి గురి పెడతాడు శక్తి. దుర్గా భయంతో వణికిపోతూ ప్లీజ్ సార్ ప్లీజ్ ఒక్కసారి నా మాట వినండి, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు చేయండి అని అంటూ ఉంటే శక్తి కోపంగా నీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడు అర్జున్ ప్రసాద్ శక్తిని ఆపి వాడు ఏం చెప్తున్నాడో వినరా, తర్వాత డెసిషన్ తీసుకో, నిన్ను కంట్రోల్ చేయటం చాలా కష్టమవుతుంది అని శక్తి అంటాడు. తన తండ్రి చెప్పడంతో శక్తి ఆగిపోయి ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు దుర్గా అని అంటాడు. వెళ్ళిపోవటంతో సార్ అలా ఎలా వెళ్ళిపోయాడు సూర్య సార్, అందులోనూ సిద్ధు విషయం చెప్పాలని చూస్తే నా కోసం కాకపోయినా సిద్ధు కోసమైనా ఆగాలి కదా, ఎంత కోపం ఉన్నా సరే శక్తి సార్ ఇలా చేస్తాడని నేను అనుకోలేదు అని ఏడుస్తూ ఉంటుంది దాక్షాయిని. అప్పుడు సూర్య అసలు ఏం జరిగింది దక్ష, నీకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడుగుతాడు. దక్ష తన కన్నీళ్లు తుడుచుకొని శక్తి సారు రైల్వే స్టేషన్కి వచ్చారు, నేను కోపంగా శక్తి సార్ని అక్కడ నుండి వెళ్ళిపోమని హార్ష్గా మాట్లాడాను. శక్తి సారు కూడా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాము నేను సిద్ధు. అప్పుడు సిద్ధు నా మీద కోపంతో ఎందుకు దక్ష డాడీని వెళ్ళిపోమని చెప్పావని నాతో రానని బాగా మారం చేశాడు.
నేను ఆ క్షణం నా కోపం కంట్రోల్ చేసుకోలేక కోపం బాధ కలగలిసిన సిద్ధుపై గట్టిగా అరిచాను. వాడిని చిన్నగా కూడా ఎప్పుడూ బెదిరించలేదు. అలాంటిది వాడిని కొట్టడానికి నేను చెయ్యి ఎత్తాను. దాంతో సిద్ధు నన్ను చూసి భయపడిపోయాడు. ఏమైందో తెలీదు సూర్య సార్, సిద్ధు స్పృహ తప్పి పడిపోయాడు. వాడి చెవిలో నుండి బ్లడ్ కూడా వచ్చింది. నేను భయంతో సారీ సిద్ధు సారీ, ఇంకెప్పుడు నీ మీద కోప్పడను అని ఎంత లేపినా లేవలేదు. నాకేం చేయాలో అర్థం కాలేదు. వెంటనే సిద్ధుని హాస్పిటల్కి తీసుకెళ్లాలని అనుకుంటున్నాను. అప్పుడే ఐదుగురు రౌడీ వెధవలు నా చుట్టూ చేరి నా నుండి సిద్ధుని లాక్కునే ప్రయత్నం చేశారు. నేను సిద్ధుని తీసుకొని పరిగెత్తుకుంటూ అక్కడ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించాను. వాళ్ళు నా వెంటపడి సిద్ధుని దూరం చేయాలని చూస్తూ ఉంటే పక్కనే ఉన్న రాడ్ తీసుకొని అందరినీ కొట్టాను సూర్య సార్. కానీ వాళ్ళు నన్ను ఏమీ అనలేదు. కానీ సిద్ధుని నా దగ్గర నుండి తీసుకునే ప్రయత్నంలో వాళ్ళు నన్ను గట్టిగా తోసేశారు. దాంతో నేను కింద పడిపోయాను. సిద్ధుని తీసుకొని కారులో వెళ్ళిపోయారు. నేను చాలా దూరం కారు వెంట పరిగెత్తాను సూర్య సార్. కానీ కారు స్పీడ్గా నాకు దొరకకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు సిద్ధు ఎలా ఉన్నాడో ఏంటో, వాడికి స్పృహ వచ్చిందో రాలేదో అని ఏడుస్తూ వెంటనే ఈ విషయం శక్తి సార్కి చెబుదామని చూశాను. కానీ నా దగ్గర ఫోన్ లేదు. ఆ గొడవలో ఎక్కడో పడిపోయినట్లుంది. అందుకే అందుకే ఇక్కడ వరకు వచ్చాను. శక్తి సారు తలుచుకుంటే నా సిద్ధుని నా దగ్గర క్షణాల్లో ఉంచుతాడని ఏడుస్తూ చెప్తుంది దాక్షాయిని. ఇదంతా విన్న సూర్య వంశీలు మాత్రం ఒక్కసారిగా స్తంభించిపోతారు. వంశీ అయితే నిలువెల్లా వణికిపోతూ, ఈ శక్తి సార్ మామూలోడు కాదు, నాకు ముందే డౌట్ వచ్చింది సిద్ధు గురించి అని చెప్పినా కూడా శక్తి సార్ ఏమీ పట్టనట్లుగా వెళ్ళిపోయాడు అంటే ఇదంతా శక్తి సార్ పని అయి ఉంటుంది. ఎంత విలనిజం, ఎంత విలనిజం, ఇంత చేసి మళ్ళీ ఏం తెలియనట్టుగా ఇక్కడ నుండి అని అనుకుంటూ ఉంటాడు వంశీ. సూర్య కూడా వామ్మో వీడేంటి ఇలా తయారయ్యాడు, కరుడు కట్టిన నేరస్తులు కూడా కూడా తమ శత్రువులను టార్గెట్ చేస్తారు. కానీ ప్రేమించిన అమ్మాయి మీద శత్రువు కంటే ఘోరంగా టార్గెట్ చేయటం వీడికి మాత్రమే సాధ్యం. విలనిజానికి వీడు బ్రాండ్ అంబాసిడర్గా తయారయ్యాడు. ఇప్పుడు ఇదంతా శక్తినే చేశాడని దక్షకు తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు సూర్య. దక్ష, ప్లీజ్ సూర్య సార్, కనీసం మీరైనా సిద్ధుని వెతికించండి ప్లీజ్, మీకు దండం పెడతాను. వాడు లేకుంటే నేను ఉండలేను. సిద్ధు ఎంతైనా మీ ఫ్రెండ్ చైతన్య బావ కొడుకు కదా, ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి అని దాక్షాయిని ఏడుస్తూ ఉంటే సూర్య తన మనసులో, శక్తి ఎంత పని చేశావురా, ఎలా చేయాలనిపించిందిరా, పాపం దక్షని చూస్తూ ఉంటే నాకే చాలా బాధగా అనిపిస్తుంది, నీది గుండేనా లేక బండరాయిరా అని అనుకుంటూ దక్ష నువ్వు టెన్షన్ పడకు, శక్తి రాగానే ఈ విషయం చెప్పి సిద్ధుని వెతికిద్దామని ఓదారుస్తూ ఉంటాడు సూర్య. ఇక్కడ హాస్పిటల్లో దుర్గా శక్తిని చూస్తూ భయపడుతూ, నేను నిజం చెప్తున్నాను సార్, దక్ష మేడంని కావాలని ఏమీ చేయలేదు శక్తి సార్. మేడం ఆ బాబు కోసం పడిన తాపత్రయం చూసి మాలాంటి కరుడు కట్టిన రౌడీలకే జాలి కలిగింది. కానీ మేడం మేము ఆ బాబుని తీసుకుంటున్నామని కోపంతో రాడ్ అందుకొని మమ్మల్ని పిచ్చ కొట్టుడు కొడుతూనే ఉంది. మా మీద కొంచెం కూడా జాలి చూపించలేదు శక్తి సార్. మేము ఆ బాబుని వదిలేసి పారిపోయి వద్దామని అనుకున్నాము. కానీ మీరు గుర్తొచ్చి మీరు చెప్పిన పని సగంలో వదిలేస్తే మీరు చంపేస్తారని మేడంని పక్కకు తోసేసి బాబుని ఎత్తుకొని వచ్చాం సార్. దాంతో మేడం కింద పడ్డారు, అందుకే దెబ్బలు తగిలాయి. మేడంపై మేము చెయ్యెత్తలేదు సార్, మమ్మల్ని నమ్మండి.
మేడం కారు వెంట చాలా దూరం పరిగెత్తుకుంటూ వచ్చారు. పాపం రోడ్డు పైన కూడా పడిపోయారు. అందుకే చిన్న చిన్న దెబ్బలు తగిలాయి సార్. అయినా అమ్మ బిడ్డలకు ఆపద వస్తే అమ్మోరు అవుతుందని విన్నాను, కానీ ఈరోజు లైవ్లో చూసాం సార్ అని అంటూ ఉంటాడు దుర్గా. శక్తి కోపంగా, అవి చిన్న దెబ్బల్లా కనిపిస్తున్నాయి నీకు? దక్ష ఒంట్లో నుంచి ఒక్కొక్క రక్తం చుక్క బయటకు వచ్చినా ఈ శక్తి గుండెలో రక్తం చిమ్ముతుంది అని ఆవేశపడుతూ ఉంటాడు శక్తి.